సాయంత్రం సరదాగా మందు పార్టీ చేసుకుందాం అనుకున్న ఇద్దరు ఫ్రెండ్స్కు భారీ షాక్ తగిలింది. తాము కొన్న బీర్ బాటిల్లో చనిపోయిన బల్లి అవశేషాలు రావడంతో కంగుతిన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని టీచర్స్ కాలనీలో ఉన్న విజయదుర్గ వైన్స్లో స్థానికంగా ఉండే ఇద్దరు పార్టీ చేసుకోవడానికి వైన్ షాప్ నుంచి బీర్లను తీసుకున్నారు. తీరా పార్టీ చేసుకుందామని బీర్ బాటిల్ ఓపెన్ చేయబోతే అందులో చనిపోయిన బల్లి అవశేషాలు కనిపించాయి. దీంతో షాక్ అయిన వారు ఇరువురు వెంటనే కౌంటర్ వద్దకు వెళ్లి నిలదీశారు. సదరు వైన్ షాప్ సిబ్బంది కంపెనీ నుంచి అలానే వచ్చింది అని మేమేం చేస్తామంటూ నిర్లక్ష్యంగా సమాధానమిచ్చారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. కాగా బల్లి అవశేషాలు ఉన్న బీర్ బాటిల్ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయగా మందుబాబుల తిట్లతో విరుచుకుపడుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఏముందన్న? ఏం ఏముందన్న? ఏముందన్నా? ఏముందన్నా? ఉందా అబ్బా? చూస్తారా?
లాస్ట్ లో గ్లాస్ పోస్తుంటాం, లాస్ట్ ఇట్లా వస్తుంది. నేను ఏంటబ్బా ఇట్లా వచ్చింది చూసిన, ఆ సౌండ్ వచ్చింది.
ఏందా అది? ఓయ్ అమ్మా, తమ్ముడు, ఏనా?
తమ్ముడు అన్నా ఒకటి
కాదు, ఈ ఈ బీర్ బాటిల్ పదింటి ఉండాలి కదా.
ఇంకో ఒకటి వీళ్ళు వేరే విధంగా దీన్ని మిస్బిహేవ్ చేయాలన్నా దీంట్లో ఉన్నది నేను తాగి చెక్ చేస్తే నాకు మ్యాచ్ అవుతుంది బ్రదర్.
ఇప్పుడు ఏమైనా ఏ చచ్చిపోతే ఎవరు బాధ్యులు?
ఏందా అది?
అంటే
అది.
ఇంకేం కనపడదు అన్న.
మళ్ళీ నేను వచ్చి ఇట్లా వచ్చింది బ్రదర్ అంటే కంప్లైంట్ ఇచ్చుకోపో అంతే రూబాబు.